Praise lord. అందరికీ వందనాలు. ఆ దేవాది దేవుని స్తుతించే ముందు చిన్న ప్రార్థన. ఇజ్రాయేలు స్తోత్రం మీద ఆసీనుడమైన వాడా నీకే స్తోత్రం. సర్వాధికారి నీకే స్తోత్రం తండ్రి. నిన్ను స్తుతించి ఆరాధించుతున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ ఆడియో వింటున్న ప్రతి ఒక్కరిని వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరతను దయచేయండి ప్రభా. బిడ్డలేని వాళ్ళకి బిడ్డలు దయచేయండి. ఎవరైతే అప్పుల్లో ఉన్నారో తండ్రి, ఆ అప్పులను తీసివేయండి ప్రభా. సంతోషము సమాధానము ప్రతి కుటుంబానికి దయచేయండి. అలాగే హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. నిన్ను ఆరాధించి స్తుతించి మహిమపరచుచుండగా ఈ విన్న ప్రతి ఒక్కరూ కూడా తన మనసు మార్చుకొని తండ్రి నీ వాక్యాన్ని ధ్యానించినట్లు ప్రతి ఒక్కరికి నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రథమ ఫలమైన వాడా నీకే స్తోత్రం. నేనే ద్వారమును అని చెప్పిన వాడా నీకే స్తోత్రం. మరణమును జయించిన వాడా నీకే స్తోత్రం. పాతాళమును జయించిన వాడా నీకే స్తోత్రం. మరణం యొక్క పాత తాళపు చెవులు గలవాడా నీకే స్తోత్రం. దావీదు తాళపు చెవు గలవాడా నీకే స్తోత్రం. ఎవడను వెయ్యలేకుండా తీయువాడా నీకే స్తోత్రం. ఎవడను తీయలేకుండా వెయ్యవాడవైన వాడా నీకే స్తోత్రం. పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమైన తండ్రి నీకే స్తోత్రం. జీవాహారము నేనా అన్న దేవా నీకే స్తోత్రం. జీవనది నీకే స్తోత్రం. జీవజలపు ఊట నీకే స్తోత్రం. జీవాధిపతి అయిన దేవా నీకే స్తోత్రం. జీవవాక్యమా నీకే స్తోత్రం. జీవపు వెలుగా నీకే స్తోత్రం. వెలుగు ప్రసరించువాడా నీకే స్తోత్రం. ఆత్మ సంబంధమైన బండ నీకే స్తోత్రం. నన్ను పుట్టించిన వాడా నీకే స్తోత్రం. నా హృదయమును ఆశ్రయదుర్గమా నీకే స్తోత్రం. నాకు సహాయకుడా నీకే స్తోత్రం. నా విమోచకుడా నీకే స్తోత్రం. నేను నమ్ముకున్నవాడా నీకే స్తోత్రం. నాకు భర్త అయిన వాడా నీకే స్తోత్రం. నన్ను సృష్టించిన వాడా నీకే స్తోత్రం. నాకు స్నేహితుడా నీకే స్తోత్రం. అతి మనోహరుడా అతి సుందరుడా నీకే స్తోత్రం. ఆయనే నీకు కీర్తనీయుడు నీకే స్తోత్రం. నా రక్షణ దుర్గమైన నాడా నీకే స్తోత్రం. ప్రభువైన యెహోవా నా రక్షణ దుర్గమా నీకే స్తోత్రం. యెహోవాయే నా బలము నా గానము నీకే స్తోత్రం. నా పరిశుద్ధ దేవా నీకే స్తోత్రం. నాకు వెలుగైన వాడా నీకే స్తోత్రం. మరుగైన చోటు వలె నన్ను కాచువాడా నీకే స్తోత్రం. ఆయన నాకు కృపానిధి అగు దేవా నీకే స్తోత్రం. నా మరుగుచోటు నా కీడేము నీవే దేవా నీకే స్తోత్రం. యెహోవా నా స్వాస్థ్య భాగమా నీకే స్తోత్రం. నీవే నా భాగం కాపాడువాడా నీకే స్తోత్రం. నా యజమానుడా నీకే స్తోత్రం. నా ప్రియుని దానను అతడు నా వాడు అన్నవాడా నీకే స్తోత్రం.
నా మనక్ష అయిన మనస్సాక్షి అయిన వాడా నీకే స్తోత్రం. నా ముందర నడుచువాడా నీకే స్తోత్రం. నా న్యాయకర్త అయిన వాడా నీకే స్తోత్రం. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడా నీకే స్తోత్రం. నీతిమంతుడైన యేసు ప్రభువా నీకే స్తోత్రం. నన్ను బలపరచు యేసు ప్రభువా నీకే స్తోత్రం. నజరేయుడైన యేసు ప్రభువా నీకే స్తోత్రం. యేసుక్రీస్తు అను ఉత్తరవాది నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం. ఆయన ఒక్కడే మహత్య కార్యములు చేయువాడా నీకే స్తోత్రం. మా స్నేహితుడా నీకే స్తోత్రం. భక్తిహీనులను నీతిమంతులుగా చేయువాడా నీకే స్తోత్రం. మా పాపులను స్నేహితులుగా చేయువాడా నీకే స్తోత్రం. తీయబడిన ఓటా నీకే స్తోత్రం. నా నిర్దోషమైన రక్తము కొరకు చిందించిన వాడా నీకే స్తోత్రం. మరి శ్రేష్టమైన పలుకుతో నీ రక్తము కొరకు మా ప్రాణాల కొరకు రక్తాన్ని చిందించిన దేవా నీకే స్తోత్రం. దేవుని వరము అయిన యేసు నీకే స్తోత్రం. క్రీస్తు అను పస్కా నీకే స్తోత్రం. మా పాపములకు ప్రాయశ్చితమైన వాడా నీకే స్తోత్రం. దేవునికి నిర్దోషముగా అర్పించిన వాడా నీకే స్తోత్రం. మరి శ్రేష్టమైన నిబంధనకు పూటపై ఉన్నవాడా నీకే స్తోత్రం. మెషయ్యా నీకే స్తోత్రం. మాకంటే ముందు మా పక్షమున ప్రవేశించిన వాడా నీకే స్తోత్రం. మరణము వరకు ఆయన మనలను నడిపించువాడా నీకే స్తోత్రం. యేసయ్య మొద్దు నుండి చిగురు పుట్టినవాడా నీకే స్తోత్రం. దావీదు చిగురైన వాడా నీకే స్తోత్రం. దావీదు రాజా అని తండ్రి ద్వారా పిలువబడిన వాడా నీకే స్తోత్రం. కీర్తనీయుడా నీకే స్తోత్రం. స్తుతుల మధ్య స్థానం.
Praise you, Lord. Thank you, Jesus.